గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కార్తీక మాసము ఆరంభం అయిపోయి నడుస్తూ ఉంది. అందరూ అయ్యప్ప మాల వేసుకోవడానికి రెడీ అయిపోయి మాలలు వేసుకుంటున్నారు. మహిళలకి ఇళ్ళకి అగచాట్లు మొదలైపోయాయి. ఇంట్లో మగవారు భర్త లేదా కొడుకు వీళ్ళు మాలలు వేసుకుంటున్నారు, దీక్షలు తీసుకుంటున్నారు అంటే చెమటలు పోస్తుంది, వణికిపోతుంది, అనారోగ్యం పాలవుతుంది మహిళలు. ఈ మాట చెప్తే వెంటనే మొదలు పెట్టేస్తారు, సత్యభామ అయ్యప్ప స్వామి ద్వేషి, అయ్యప్ప స్వామి మాలలకు విరుద్ధం, ఇదో ఇలాంటివి మొదలు పెడతారన్నమాట. నేను చెప్తున్నాను, గోవిందమాల వేసుకునే వాళ్ళకు కూడా ఈ విషయం వర్తిస్తుంది, స్పష్టంగా చెప్తున్నాను. గోవిందమాల వేసుకునే వాళ్ళు వెంకటేశ్వర స్వామి మాల వేసుకొని దీక్ష చేసేసి ధనుర్మాసం వరకు ఉండి ధనుర్మాసంలో తిరుపతి వెళ్తారే, తిరుమల వెళ్ళేసేసి దర్శనం చేసుకుంటారే, వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను. ఇంట్లో భార్య పరిస్థితి ఏమిటి, ఇంటి పరిస్థితి ఏమిటి, ఇవన్నీ కూడా భార్య చేయగలుగుతుందా లేదా, వీటిని కాస్త ఆలోచించుకొని మీరు మాలల విషయంలో నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే నాకు ఆల్రెడీ కామెంట్స్ కూడా మొదలైపోయాయి. చాలామంది మహిళలు నాకు కొందరు ఫోన్లు కూడా చేస్తున్నారు, కొందరు కామెంట్స్ కూడా పెడుతున్నారు. మీకైతే నేను కొన్ని కామెంట్స్ చూపించే ప్రయత్నం చేస్తాను. కాస్త మహిళల హృదయం కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వీళ్ళ భక్తి వెనక నలిగిపోయేది మహిళలే. ఈ మాట చెప్తే సత్యభామ ఫెమినిస్ట్ అనేవాళ్ళు కూడా అంటూ ఉంటారు, అనుకోనివ్వండి. మహిళల ఆవేదన, వాళ్ళ బాధలు మహిళలకే తెలుస్తాయి. దాన్ని అయ్యో పాపము ఇట్లా వద్దు అనడం ఫెమినిజం అనుకుంటే అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. చూడండి కామెంట్, అమ్మ అయ్యప్ప మాల వేసుకోవడానికి ఇంట్లో భార్య అనుమతి అవసరం లేదా? మా వారు మాల వేస్తా అంటున్నారు, ఇంట్లో నాకు ఇబ్బంది వచ్చినప్పుడు ఎక్కడికి పోవాలి? ఉన్నది ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటు అంటుంటే మాల వేస్తా అంటే వద్దు అంటున్నావు, నీకు పాపం తగులుతుంది అని భయపెడుతున్నారు. ఇంట్లో కనీసం నాకు బాగోనప్పుడు కూడా దీపారాధన చెయ్యరు, అన్నం కూడా మంచం మీద కూర్చొని తింటారు. కార్తీక మాసం అనగానే అయ్యప్ప గుర్తుకు వస్తాడు వీళ్ళకి. దీని మీద ఒక వీడియో చెయ్యండి. అలాగే ఇంకొక కామెంట్ కూడా, అమ్మ మా స్వామి అయ్యప్ప మాల ధారణ చేస్తున్నారు, మేము సిటీలో ఉన్నాము, నాకు పీరియడ్స్ వస్తే స్వామి పూజ చేసుకోవచ్చా? ఇంట్లోనే ఉండకూడదా? మరి ఎక్కడ ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోవాలి ఆడవాళ్ళు? ఇది చాలా పెద్ద సమస్య అయిపోయిందండి. నాకు లాస్ట్ ఇయర్ అయ్యప్ప మాలలు లేదంటే గోవిందమాలలు ఇవి వేసుకుంటారు కదండి, ఈ సీజన్లో శ్రీశైలం మాలలు, ఇప్పుడు రకరకాల మాలలు వచ్చాయి. ఇంతకుముందు నా చిన్నప్పుడు అయ్యప్ప మాల ఒక్కటే, తర్వాత గోవిందమాలలు ఇవన్నీ కూడా మొదలయ్యాయి. ఒక 40 రోజులు, 20 రోజులు, 10 రోజులు ఏమో వాళ్ళకి ఓపిక రోజులు ఒక దీక్షలు అయితే తీసుకుంటున్నారు. ఈ దీక్షలు నేను మంచివి కాదు అనడం లేదు, దీక్షలు మంచివి. అంటే ఇప్పుడు జీవితం అంతా చేయలేకపోయినా కూడా వాళ్ళ వాళ్ళ పనులు, ఆహార అలవాట్లు ఉంటాయి కాబట్టి కొద్ది కొద్దిగా మార్చుకోవడానికి ఒక ప్రయత్నంగా ఈ దీక్షలు అనేవి మొదలు పెట్టుకుంటే అది చాలా మంచి విషయమే, దాన్ని మనం కాదనాల్సిన పనిలేదు. కొద్ది రోజులైనా చేయడం వలన కొంత వాళ్ళకి అలవాట్లలో, ఆలోచనల్లో ఒక పరిణితి రావచ్చు, నిదానంగా మార్పు ఆరంభం అవ్వచ్చు. కాబట్టి ఏదైనా సరే మొదటి అడుగు నుండి మొదలు పెట్టాలి. కాబట్టి ఈ దీక్షలు ఇవి కరెక్ట్ కాదని నేను చెప్పను, దీక్షలన్నీ కరెక్టే. మేము ఈ అభిరుచిని అనుసరించి అయ్యప్పమాలో, శివమాలో, గోవిందమాలో, భవానీమాలో ఏదో ఒక మాల మీ మీ ఇష్టదైవం గురించి మాల దీక్ష అయితే తీసుకోవచ్చు. తీసుకొని చక్కగా నియమాలు పాటిస్తూ ఆ భజనలు అవన్నీ చేసుకుంటూ ఆ భక్తులతోటి సత్సంగంతో ఉంటూ చక్కగా మంచి విషయాలు నేర్చుకుంటూ దురలవాట్లు వదిలిపెట్టగలిగితే చాలా గొప్ప విషయం అది. అదంతా సాధనా ప్రక్రియ కిందే వస్తుంది కదా, దాన్ని ఎవరూ కాదనాల్సిన పని లేదు, మంచి విషయమే. కాకపోతే ఏంటంటే ఈ పిచ్చిలో పడిపోయేసేసి మహిళలను వేధించడం దయచేసి మానేయాలి. మహిళలు నలిగిపోతున్నారండి. మీరు ఫెమినిస్ట్ అనుకోండి, ఏమైనా అనుకోండి, నన్ను నేను మాత్రం చెప్పాలనుకున్నది చెప్పి తీరుతా. సహృదయంతో అర్థం చేసుకునే మగవాళ్ళు అర్థం చేసుకోండి, లేదా మీ ఇష్టము. ఈ మాల అనేది ఒకటి మొదలు పెట్టేస్తారు. ఆ తర్వాత ఇంట్లో మహిళలకి పీరియడ్స్ కూడా రాకూడదంట. పీరియడ్స్ వచ్చిన మహిళ ఇంట్లో ఉండకూడదంట. అసలు కొందరు మహిళలు అయితే ఈ అయ్యప్ప మాల కానీ ఏదైనా మాల వేసుకున్నప్పుడు అండి, ఇంకా పీరియడ్స్ 2 డేస్లో ఆ డేట్ వస్తుందనగా ఇంకా బ్యాగ్ సర్దుకొని పుట్టిళ్ళకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇంట్లోనంట వీళ్ళు ఒక ఫోటోకి పూజ చేసుకుంటారట. ఇంకా వీళ్ళు పూజ చేసుకుంటే ఇంక ఇంట్లో ఎవరో మహిళలు ఉండకూడదా అండి? వేరే రూమ్లో అయినా ఉండొచ్చు కదా, అలా కూడా కుదరదంట. అసలు పీరియడ్ అనేది మహిళే ఇంట్లో అవ్వకూడదంట. సరే పాపం కొందరు మహిళలకి పుట్టిల్లు ఉండవు, అర్థం చేసిన వాళ్ళు ఉండరు, ఎక్కడికి పోవాలి? దూరంగా ఉంటారు, ఉన్నా కూడా ఎవరో ఒకరి దగ్గర వాళ్ళు ఉండరు, ఎక్కడికి పోవాలి? కాస్త ఇంట్లో పరిస్థితులు సాధక బాధకాలు కూడా అర్థం చేసుకొని మీరు ఈ మాలలు వేసుకునే విషయంలో ఒక ప్లాన్ చేసుకోండి. నేను ఒక విషయం చెప్పడానికి ఏమాత్రం కూడా భయపడట్లేదు, వెరవట్లేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా నన్ను తిట్టుకొని ఇవ్వండి. వీరు మాల వేసుకున్నా కూడా వెనక ఇంత చాకిరీ మహిళలే చేయాలి, వీళ్ళు ఏం చేయరండి. నేను చాలామందిని చూసాను, మాల వేసుకుంటారు, వీళ్ళకి చక్కగా గౌరవం లభిస్తుంది. మాల వేసుకున్న దగ్గర నుండి ఇంకా మనకు ఉన్న వరసలు అన్న బాబాయ్ ఇవి కూడా పక్కన పెట్టేసి వాళ్ళని స్వామి స్వామి అని పిలుస్తాం మనము. చక్కగా వీళ్ళకి గౌరవ మర్యాదలు జరుగుతాయి మాల వేసుకుని ఉన్నారు కాబట్టి. వీళ్ళు టైంకి దేవాలయాలకు వెళ్ళాలి, టైంకి స్నానం చేయాలి, టైంకి ఇంట్లో పూజ చేసుకోవాలి. లేదంటే ఈ ఇళ్లలో భోజనాలు అవి పెడతారు వీళ్ళకి, భిక్ష ఇలాంటివి పెట్టినప్పుడు ఇళ్లలో ఏర్పాట్లు చేయాలి. ఇవన్నీ చేయాలంటే వెనక మొత్తం చేసేది ఆడవాళ్లే. వీళ్ళు ఎక్కువ మంది ఏమీ పెద్ద సహకరించేది ఏం లేదు. మహిళలు నలిగిపోతారు. ఎలా నలిగిపోతారు తెలుసా? వాళ్ళకు నిత్యము నిరంతరం ఉండే పనులు కాకుండా మరలా ఈ ఎక్స్ట్రా పనులు. ఇంట్లో భర్త మాల వేసుకున్న దగ్గర నుండి 20 రోజులు 40 రోజులు మహిళలకు పని ఏంటో తెలుసా? వాళ్ళకి ఆరోగ్యం బాగున్నా లేకపోయినా ఇలా మాల వీళ్ళ కోసం వాళ్ళు పొద్దున లేవాలి, స్నానాలకి ఏర్పాట్లు చేయాలి, వీళ్ళకి జాగ్రత్తగా ఉల్లి వెల్లుల్లి లేకుండా సపరేట్గా వంట చేసి పెట్టాలి, వీళ్ళకి పూజకి ఏర్పాట్లు చేయాలి. వీళ్ళు అయ్యాక పూజ చేసుకుంటాము అని వచ్చే లోపల వీళ్ళకి ఆ పూజ మందిరం ఆ ప్లేస్ అంతా తుడిచి ముగ్గులు వేసి అక్కడ వాళ్ళకి కావాల్సిన వస్తువులు పువ్వులు మొత్తం అన్నీ వీళ్ళు ఏర్పాట్లు చేసి పెట్టాలి. వీళ్ళకి మరలా ఎన్నిసార్లు స్నానాలు చేస్తారు అన్నిసార్లు వీళ్ళ స్నానాలకి ఏర్పాట్లు, వీళ్ళ బట్టలు ఉతికేసేసి అన్నీ రెడీ చేసేసేసి మొత్తం ఇంత చేస్తే కూడా ఆ మహిళలకి 1-2 రోజులు బాగాలేకపోయినా కూడా వీళ్ళు దీక్షలో ఉన్నారు కాబట్టి భర్తలు చేస్తే రాస్తుంది, చచ్చినట్టు లేసి చేసేయాలి. ఇక వాళ్ళకి పీరియడ్స్ వస్తున్నాయంటే భయం. పీరియడ్స్ ఇంట్లో రాకూడదు. ఇంట్లో పీరియడ్స్ ఉన్న మనిషి ఉంటే దోషభూయిష్టం, పూజ చేయకూడదు అంటారు. అసలు మహిళ అనేది ఆ ఇంటికి ఇంటి చుట్టుపక్కల అంటుకోకూడదు వీళ్ళకి. ఈ మహిళ ఇక పీరియడ్స్ వస్తున్నాయనగా క్యాలెండర్ చేసేసుకొని 2 రోజుల ముందే సర్దుకొని వెళ్ళిపోవాలి.
పీరియడ్స్ పెద్ద భయం అయిపోయింది. వీళ్ళు మాలేసుకుంటారు భర్తలు, లేడీస్కి పీరియడ్స్కి భయం అయిపోయింది. ఇదిగో ఈ ఇల్లాలు ఏం చెప్తుంది, మామూలు రోజుల్లో కనీసం దీపం కూడా వెలిగించడు, అన్నం కూడా కనీసము కిందో డైనింగ్ టేబుల్ మీద కాదు మంచం మీద కూర్చుని తింటాడు. ఇలా కార్తీక మాసం వస్తే మాత్రం మాలలు గుర్తొస్తాయి, వెనక మేము చేయలేక చచ్చిపోతున్నాం. కాస్త మహిళా సాధక బాధకాలు కూడా గుర్తించాలండి, గుర్తుపెట్టుకోవాలి. పిల్లల్ని గనేసి ఈ చలికాలంలో ఆ పిల్లల్ని స్కూల్కి పంపించే టైము వాళ్ళ పరిస్థితి చూడాలి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ పరిస్థితి చూడాలి, ఈవిడ వంట వార్పు చూసుకోవాలి, ఈమెకైనా పనులు ఉంటే చూసుకోవాలి, ఈవిడకి ఆఫీసులు ఉద్యోగాలు ఉంటే వాటికి పోయి రావాలి. మరలా మీరు మాలలు వేసేసుకుంటే మీరేమో దీక్ష ధరించి మీ వెనక పనంతా చేసేది మహిళలే. మీరు దీక్షదారులే ఉంటారు, గోవిందమాలో అయ్యప్పమాలో ఇంకొక మాలో వేసుకుని ఉంటారు. మీ వెనక ఈ పనులు మొత్తం చేసి భారం ఎత్తుకునేది మీ ఇల్లాలే. అవునా కాదా చెప్పండి? ధర్మంగా ఆలోచించండి. కాబట్టి చెబుతున్నా, ఇంట్లో మహిళలను అడగండి, భార్యలను అడగండి, నేను చేయగలను పర్లేదు, నేను నీకన్నీ అమర్చగలుగుతాను, సేవ చేయగలుగుతాను పర్వాలేదు అని మీ భార్య అనుమతిస్తే అప్పుడు మాల వేసుకోండి. భార్యలను ఏడిపించి వాళ్ళ ఓపిక లేకపోయినా తీరిక లేకపోయినా పిల్లల పనులతో ఇళ్ల పనులతో సతమతమైపోతూ ఉన్నా సరే మీరు మాలలు వేసుకొని వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టకండి దయచేసి. భార్య అనుమతి అంగీకారాలు లేకుండా ఎవరిష్టానికి వాళ్ళు వేసేసుకొని వెనక భార్య నువ్వు చేయి నువ్వు చేయి నువ్వు చేయి అంటే ఇక రోజు అయ్యప్ప మాల వేసుకున్న దానికి ఈవిడ ఇల్లు టైంకి తుడిచి టైంకి చిమ్మి పెట్టాలి. మామూలు రోజులో ఇల్లు ఏదైనా వారానికి ఒకటి రెండు సార్లు తుడుచుకుంటారు, రోజు తుడవాలి, ఇల్లు అంతా తుడవాలి రోజు. ఇంకా వీళ్ళు మాల వేసుకున్న దానికి రోజు కట్టెలని బెడ్షీట్లని అవని ఇవని ఉతకడము చెయ్యడము మారేయడము, ఈ చలికాలంలో ఎన్ని పనులు ఉంటాయో తెలుసా? పాపం చాలామంది ఇళ్లలో పనిచేయడానికి పని మనుషులు అంటే వాళ్ళు కూడా ఉంటారు, మొత్తం ఈ మహిళ చేసుకోవాలి. అంటే ఎక్కువ మంది మధ్య తరగతి వాళ్ళు దిగువ మధ్య తరగతి వాళ్ళు ఉంటారు కాబట్టి కాస్త మహిళల పరిస్థితి దృష్టిలో పెట్టుకోండి. మీరు గోవిందమాలలు వేసుకున్నా, అయ్యప్ప మాలలు వేసుకున్నా, శివమాలలు వేసుకున్నా, ఇంకొక మాలలు వేసుకున్నా సరే భార్యని అడగండి ఒక మాట, నేను ఒక మాల వేసుకుందాం అనుకుంటున్నాను, నువ్వు చేయగలుగుతావా అని భార్యని అడగండి. నీకు పాపం తగులుతుంది, నువ్వు చేసి తీరాలి అని బెదిరించకండి. భగవంతుడు ఏ దేవుడు కూడా మీరు ఇష్టపడే ఏ దేవుడు కూడా ఇలాంటివి ఇష్టపడడు. భార్యని ఒక సలహా తీసుకోండి, తప్పేం లేదు. నేను చేయగలుగుతానండి మీరు వేసుకోండి అంటే భార్య కానీ తల్లి కానీ ఎవరైనా సరే అప్పుడు మీరు వేసుకోండి, కాస్త వరకు సహకరించండి. పీరియడ్స్ వచ్చినా ఏమీ కాదు, ఇంకొక రూమ్లో ఉంటుంది. ఆ మాత్రానికి అయ్యప్పకో వెంకటేశ్వర స్వామికో మైలైపోయి వాళ్ళు ఏమీ అయిపోరు, వాళ్ళు ఏమి మీకు శాపాలు పెట్టరు. వాళ్ళు దేవుళ్ళు, దెయ్యాలు కాదు. దేవుళ్ళకు ప్రేమించడమే తెలుసు, శాపాలు పెట్టడము మీకు పాపాలు తగిలేలా చేయడం తెలియదు దేవుళ్ళకి. ఇది కాస్త మీరు మనసులో పెట్టుకోవాలి ఈ విషయం గురించి. ఒకవేళ మీ భార్యలకి లేదా మీ ఏ తల్లులకి కుదరదు నాయనా ఈసారి మాల వేసుకోవడం మేము చేయలేము, మా కోపికగా లేదు, ఇంట్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని చెబితే వేసుకోవడం మానేయండి. కానీ చక్కగా భక్తులతో మీరు కూడా వెళ్ళండి.
మీరు కూడా అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు, గోవిందమాల వేసుకున్న వాళ్ళతో మీరు కూడా వెళ్ళండి, కాసేపు భజనలో కూర్చోండి, సత్సంగంలో కూర్చోండి. మీరు కూడా దేవాలయాలకు వెళ్ళండి, దేవాలయాలు దర్శనం చేసుకుని మీరు కూడా కుదిరినప్పుడు స్నానం చేయండి, నదుల్లోనూ కోనేట్లోనూ స్నానం చేయండి. కుదిరితే 2 రోజులు మీరు కూడా తీర్థయాత్రకు వెళ్ళరండి. మాల వేసుకున్న వాళ్ళకి వచ్చే పుణ్యం మీకు కూడా వస్తుంది. భక్తి కదా ప్రధానమైనది. మాల వేసుకొని నియమాలు పాటించాలనుకున్నప్పుడు ఇంట్లో ఆడవాళ్ళని అడగండి. తల్లో భార్యో పర్వాలేదు వేసుకోవచ్చు, మాకేం అడ్డంకులు అభ్యంతరాలు లేవు, మేము చేయగలము అనుకుంటే మాల వేసుకున్నా కూడా వీళ్ళకి సహకరించండి. నేను మాల వేసుకున్నాను మొత్తం వెనకే మీరు చేయాలంటే ఎంత చేస్తారు మహిళలు? మహిళలు ఒక 40 రోజులు మాల వేసుకుంటారు, మీరు చేయగలుగుతారా? మహిళలు మాలలు వేసుకుని కూర్చుంటారు మడిగట్టుకొని, మీరు చేస్తారా వెనకుండే? ఆలోచించండి ఒకసారి. వాళ్ళు చేయగలిగితే సహకరించగలం పర్లేదు అనుకుంటే వేసుకోండి మాలలు, లేదు అనుకుంటే మాలక్కర్లా, మామూలుగా కూడా భగవంతుడిని ఆరాధించుకోవచ్చు. అందరూ మాలలు వేసుకొని ఆరాధిస్తున్నారు భగవంతుడిని. కాబట్టి మీ ఇంట్లో ఇల్లాలను కానీ తల్లిని కానీ ఏడిపించకండి. ఆ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఖచ్చితంగా సహకరించండి. ఒకవేళ మీరు మాలలు వేసుకొని ఉంటే మీ భార్యకు ఒకవేళ ఇంట్లో పీరియడ్స్ వచ్చినా కూడా ఏమీ కాదు, అయ్యప్ప మాలైనా ఏం కాదు, గోవిందమాలైనా ఏమీ కాదు, ఇంకోటైనా ఏమీ కాదు. ఆవిడ సర్దుకొని పుట్టింటికో ఇంకొకటికో వెళ్ళి ఆ పీరియడ్స్ కంప్లీట్ అయినాక రావాల్సిన అవసరం లేదు. పీరియడ్స్ ఉన్నా కూడా తను సపరేట్గా ఉంటుంది, మీ వంట మీరు చేసుకొని తినండి. లేదా బయట భిక్ష, లేదంటే ఇలాంటి అయ్యప్ప స్వాములకు సంబంధించిన స్పెషల్ హోటల్స్ ఉన్నాయి కాబట్టి అక్కడైనా సరే తినేయండి. తిని మీ భార్య కూడా కాస్త తీసుకొచ్చి పెట్టండి. మానవత్వం లేని పూజ, మానవత్వం లేని సాధన, మానవత్వం లేని భగవద్ ఆరాధన ఫలించదండి. మానవత్వం వదిలేసి ప్రత్యేకించి మహిళలను ఇంట్లో వాళ్ళని ఈ విధంగా భార్యని లేదా తల్లిని ఆరళ్ళు పెట్టి ఎన్ని భజనలు చేసినా, ఏడుకొండలు ఎక్కి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన కూడా దీన్ని క్షమించడు, ఒప్పుకోడు. భగవంతుడు స్త్రీలు పురుషులు ఇద్దరులో ఎవరిని ఎక్కువగా చూస్తారంటే ఎంతో కొంత ఆయన స్త్రీలను ఎక్కువగా చూస్తాడు. ఎందుకో తెలుసా? స్త్రీలకు ఉండే బాధలు వాళ్ళకుంటే గర్భధారణ, పిల్లల్ని కనడం, బాలింతలుగా ఉండి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆయనకి నలుసంతా స్త్రీల మీదే కాస్త ప్రేమ ఉంటుంది భగవంతుడికి. ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి తల్లిదండ్రులకి కాస్త ఒంటూ ప్రేమనే కదా జాగ్రత్తగా చూసుకుంటారు. అట్లాగే స్త్రీలు పురుషులు ఇద్దరిలో పరమాత్ముడికి ఎంతో కొంత ప్రేమ స్త్రీల మీదే ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని ఇంట్లో ఆరళ్ళు పెట్టేసి మాలలు వేసినా జపాలు చేసినా ఏం చేసినా కూడా ఇవి ఫలించవు. కాబట్టి స్త్రీలకు సహకరించండి. మీ తల్లి భార్య వాళ్ళకి సహకరించి వాళ్ళు ఓకే అంటే మీరు మాలలు వేసుకోండి, లేదనుకుంటే వేసుకోకుండా కూడా మీ సాధనా పూజ మీరు చేసుకోండి, ఎవరు కాదన్నారు. దయచేసి మహిళల్ని బాగా ఇబ్బంది పెట్టకండి. పాపం తగులుతుంది ఇదనేసి తిట్టి సాధించకండి. మీరు అలా తిట్టి సాధించి మాలలు వేసుకున్నా సరే అవి మనకి ఫలించవు. ఈ విషయం అంతా కూడా నేను కుటుంబాలు బాగుండాలని ప్రేమతోడే చెప్తున్నాను. ఒక సోదరుగా భావించి నా ఆవేదన మగవారందరూ కూడా చక్కగా అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.